తెలుగుదేశం పార్టీ Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడున ఉచిత మెగా వైద్య శిబిరం జరగనుంది. బొంగరాల బీడులోని వెంగయ్య నగర్ ప్రధాన రహదారిలో ఉన్న పొగాకు కంపెనీ వద్ద ఈ శిబిరం జరగనుంది. ఈ మేరకు Tdp నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ శనివారం తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి శిబిరానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు.
ప్రతి వారం Guntur Telugu Desam party urban party నుంచి పేద బడుగు బలహీన వర్గాలు ఎక్కడుంటే అక్కడ మెడికల్ క్యాంపులు మేము Guntur జిల్లా టౌన్లో స్టార్ట్ చేయటం జరిగింది. అయితే Guntur ఈస్ట్ కానీ వెస్ట్ కానీ పేదలు ఎక్కడైతే అక్కడ ఉన్నారో ఏ వార్డులో మేము సెలెక్ట్ చేసుకుని ఆ వార్డులో మరి ప్రతి ఆదివారం, అంటే పోయిన ఆదివారం యాదవ్ హై స్కూల్లో, అంతకుముందు ఆదివారం ఒక సంగడగుంటలో కూడా పెట్టడం జరిగింది. ఇది మూడో ఆదివారం ఇప్పుడు బొంగరాలబీడు వెంగయ్య నగరు పొగా కంపెనీ వద్ద మరి మెడికల్ క్యాంపు రేపు ఆదివారం చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రైమ్ హాస్పిటల్ వారి సహకారంతో వారి యొక్క వైద్యుల బృందంతో రేపు బొంగరాలబీడు వద్ద మరి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి దాంతోపాటుగా అక్కడ స్పెషాలిటీ డాక్టర్లు ఒక ఆరేడుగురు వచ్చి ఆ స్పెషాలిటీ డాక్టర్లతో పాటుగా ఏదైతే డాక్టర్లు డయాగ్నోస్ చేసి తద్వారా ఆ ఏదైతే జబ్బు ఉందో దానికి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వటం, ఆ మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వడంతో పాటు టెస్టులు కూడా ఫ్రీగా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. మా మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించగలరు. నగర నగరంలో ఉన్నటువంటి పేదలందరి కోసం మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదల్ని బడుగు బలహీన వర్గాలకి మాటలు చెప్పింది, కానీ ఆరోగ్యం అనేది వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఆరోగ్యాన్ని నేను ఇస్తానని చెప్పేసి ఆరోగ్య ఆరోగ్యశ్రీ పథకం అనేది పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇప్పుడు వరకు హాస్పిటల్లో ఉన్న బిల్లులే కట్టట్లేదని చెప్పేసి ఆరోగ్యశ్రీ పథకంలో ఉన్నా కానీ హాస్పిటల్ పేదల్ని తీసుకోవట్లేదంటే మాకు ఇప్పుడు చేసిన దానికి డబ్బులు రావట్లేదు అనేది ఒక కారణం చెప్తూ ఉన్నారు. దాని ద్వారా మరి అటు ప్రభుత్వం ఇటు హాస్పిటల్ వారి మధ్యలో పేదలు నలిగిపోతూ ఉన్నారు. పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం మేము తప్పనిసరిగా మా వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు పేదలు ఎక్కడుంటే అక్కడ మీ సహాయ సహకారాలు ఇమ్మీడియట్గా అందించాలని చెప్పేసి మొన్న తుఫాను బాధితుల ద్వారా కూడా చాలా ఏరియాల్లో మురుగునీరు ఎక్కువగా వచ్చి ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ అంతా మరి దారుణంగా ఉంది. Guntur లో డ్రైనేజీ వ్యవస్థ ఉందా అన్నట్టుగా మరి ఈ ప్రజా పరిపాలన అంతా ఉంది. ఇటువంటి వ్యవస్థ వల్ల ఈ మురికివాడల్లో మురికి నీరు అంతా బయటకు వచ్చేసి మరి సీజన్ వారి వచ్చే జబ్బులు కూడా మరి ఫీవర్స్ కానీ ఏదైనా కానీ విరాజిల్లుతూ ఉంటే ఇమీడియట్గా తక్షణమే మేము ఈ మెడికల్ క్యాంపులు నిర్వహించేసి వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, అట్లానే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేదల బడుగు బలహీన వర్గాలు ఉంటుంది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కానీ మేము ఉన్నామని చెప్పేటానికే మేము ప్రతి విషయంలో కూడా ఒక మెడికల్ క్యాంపులోనే కాదు అన్ని విషయాలు కూడా వాళ్ళకు తోడుగా ఉంటామని చెప్పి తెలియజేయడానికి, అట్లానే ఇటువంటి మెడికల్ క్యాంపుల్ని మరి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.